పసిడి పరుగు ఆగడం లేదు, రోజురోజుకి సర్రున ఎగబాకుతూనే ఉంది. ప్రస్తుతం లక్షకు అటు ఇటుగా ఊగిసలాడుతోంది. ఈ దూకుడు చూస్తుంటే ఈ ఏడాది చివరికి లక్షా ఇరవై వేల నుంచి లక్షా ఇరవై ఐదు వేల రూపాయలకు చేరినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదన్నది బులియన్ నిపుణుల అంచనా. అసలు పసిడి ధరల పెరుగుదలకు కారణాలేంటి? ఏ ఏ అంశాలు పుత్తడి రేటుని ప్రభావితం చేస్తున్నాయి? ఇలా పెరుగుతూ పోవడమే తప్ప దిగొచ్చే ఛాన్సే లేదా? బంగారం ధర భగభగా మండుతోంది. గత మూడు నాలుగు నెలల లెక్కలు చూస్తే అమ్మో అనాల్సిందే. ఈ ఏడాది జనవరిలో డెబ్బై ఎనిమిది వేల రూపాయలున్న పది గ్రాముల బంగారం ధర ఫిబ్రవరి చివరికి ఎనభై ఏడు వేలకు చేరింది. మార్చిలో కాస్త నెమ్మదించింది. ఏప్రిల్ రెండో వారం వరకు కూడా తొంభై వేల దగ్గరే కదలాడింది. గత పది రోజుల్లో పదివేల రూపాయలు పెరిగి ఇప్పుడు ఏకంగా లక్ష రూపాయలను దాటేసింది. ఇక్కడైనా ఆగుతుందా, మరింత పెరుగుతుందా? ఇదే ఇప్పుడు అందరి మదిని తొలుస్తున్న ప్రశ్న. ఇప్పటిలాగే చిన్నపాటి హెచ్చుతగ్గులున్నా పెరగడమే తప్ప తగ్గే అవకాశం బాగా తక్కువే అంటున్నారు నిపుణులు.
ఇది ఇంకా ఎన్ని రోజులు సాగుతుంది ఇలాగంటే కనుక నా పర్సనల్ అభిప్రాయం అయితే కనుక ఒక రెండు మూడు నెలలు మనం చూడాల్సిందే, వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఈ బేసల్ నామ్స్ ఒకటి ఇంప్లిమెంటేషన్ మేలో లాస్ట్ డేట్ ఉంది. ఇంతవరకు యూఎస్ కూడా దాన్ని అడాప్ట్ చేయలేదు. యూఎస్ చేస్తుందా లేదా, చేస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుంది, చెయ్యకపోతే దాని పర్యవసానం ఎలా ఉంటుంది, అవన్నీ చాలా మేజర్ ఎకనామిక్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ. సో ఇవన్నీ ఒక స్టేజ్కి వచ్చి సెటిల్ అయ్యేదాకా కూడా నా పర్సనల్ అభిప్రాయం అయితే కనుక gold rates with small corrections ఒక వంద రెండు వందలు అటు ఇటుగా మూవ్ అవుతూ పైకి వెళ్ళేవి కానీ తగ్గేవి మాత్రం కాదు.
ఇంతకీ బంగారం రేటు ఇంతలా ఎందుకు పెరుగుతోందనే కదా మీ డౌట్? దానికి నిపుణులు చెబుతున్న జవాబు ఒక్కటే, ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరగడమే దీనికి కారణం. అవును, ఆఫ్రికా నుంచి అమెరికా దాకా, బంగ్లాదేశ్ నుంచి భారతదేశం వరకు ఎక్కడ చూసినా ప్రజలు విపరీతంగా కొనేస్తున్నారు. ఇక బంగారాన్ని సెంటిమెంట్గా భావించే ఇండియాలో అయితే మిగిలిన దేశాల కంటే కొనుగోలు బాగా ఎక్కువ. రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచవ్యాప్తంగా పుత్తడి కొన్న దేశాల్లో భారత్ టాప్లో ఉంది. భారతదేశ ప్రజల వద్ద ఉన్నటువంటి మొత్తం బంగారం ఎంతో తెలుసా? ప్రపంచ గోల్డ్ కౌన్సిల్ లెక్కల ప్రకారం సరాసరిన ఇరవై ఐదు వేల టన్నులుంటుందని అంచనా. దీని విలువెంతో ఊహించగలరా? దాదాపుగా రెండు వందల యాభై లక్షల కోట్లు. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు భారతదేశ బడ్జెట్కు ఐదు రెట్లు. ప్రపంచంలో సగానికి పైగా పసిడి భారత్, చైనాలోనే ఉంటుందట. జనం కొనడం ఒక్కటే కాదు, భారత్ సహా అన్ని దేశాల సెంట్రల్ బ్యాంకులు పసిడి నిల్వల్ని భారీగా పెంచుకుంటున్నాయి. అందుకోసం పెద్ద మొత్తంలో బంగారం కొనుగోలు చేస్తున్నాయి. సెంట్రల్ బ్యాంకుల వాటా మొత్తం బంగారం కొనుగోళ్లలో ఇరవై శాతం ఉంటుంది. ఇది కూడా పసిడి బగబగలకు కారణమవుతుంది. ఆస్తిలో పసిడిని ఒక భాగంగా చేసుకునే అలవాటు పెరగడం, కష్టకాలంలో ఒడ్డుకు చేర్చే వస్తువుగా చూడటం కూడా ధరల జోరుకు కారణమవుతుంది. షేర్ మార్కెట్లు, రియల్ ఎస్టేట్ కంటే బంగారంలో పెట్టుబడులు సేఫ్ అనే అభిప్రాయంతోనూ పెద్ద ఎత్తున కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఆభరణాల కొనుగోలుదారుల వాటా సుమారు ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం వరకు ఉంటుంది. పెళ్లిళ్ల సీజన్కు తోడు ఏప్రిల్ ముప్పైన అక్షయ తృతీయ రావడంతో వ్యాపారులు, స్టాకిస్టులు నిల్వలు పెంచుకుంటున్నారు. దీనివల్ల దేశీయంగా గోల్డ్ డిమాండ్ మరింత పెరిగింది. ఫండ్ హౌసెస్ ముప్పై నుంచి నలభై శాతం వరకు కొంటున్నాయి. వీటికి తోడు స్టాక్ మార్కెట్లలో అనిశ్చిత పరిస్థితులు ధరల్ని ప్రభావితం చేస్తున్నాయి. వారం రోజులుగా స్టాక్ మార్కెట్లు కొంత కోలుకున్నా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరుతో ఎప్పుడేం జరుగుతుందో అనే ఆందోళనలు ఇప్పటికీ వీడలేదు. అందువల్ల బంగారంపై పెట్టుబడులకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. అమెరికా, చైనా సుంకాల పోరాటంతో పెట్టుబడిదారులంతా బంగారం వైపు మొగ్గడం కూడా ఒక కారణంగా కనిపిస్తోంది. మిగిలిన దేశాలపై సుంకాలను ట్రంప్ చిన్న బ్రేక్ ఇచ్చినా ఏ క్షణమైనా మళ్ళీ ట్యాక్స్ బాంబు వేస్తారనే భయం వెంటాడుతోంది. గత ఐదేళ్లలో అగ్రరాజ్యం జీడీపీ కంటే అప్పులు విపరీతంగా పెరిగాయి. ఈ పరిస్థితుల్లో అమెరికా డాలరు, బాండ్లపై నమ్మకం సన్నగిల్లి పెట్టుబడిదారులంతా బంగారానికే ఓటేస్తున్నారు. ఎడతెగని రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా యుద్ధాలు కూడా అనిశ్చితికి కారణమై పసిడి పరుగులకు దోహదమవుతున్నాయి.
ట్వంటీ ట్వంటీలో U S G D P and U S debt rate రెండు సమానంగా ఉండేవి. ఈ ఐదు సంవత్సరాల్లో అది బాగా పెరిగి ఇప్పుడు almost hundred and twenty percent of the G D P U S debt ఉంది. అంటే ఈ రోజున మనం యూఎస్ని యాజ్ it ఈజ్గా అమ్మేసినా కూడా వాళ్ళకున్న అప్పు తీరే పరిస్థితి లేదు. అంత దారుణమైన పరిస్థితుల్లో యూఎస్ ఎకానమీ వచ్చేసింది. దాంతో అక్కడ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో డెప్ట్స్ మీద కానీ లేదంటే బాండ్ మార్కెట్ మీద కానీ వాళ్ళందరికీ డాలర్ మీద నమ్మకం సన్నగిల్లింది. ఎప్పుడైతే డాలర్ మీద నమ్మకం సన్నగిల్లుతుందో ఆటోమేటిక్గా అవన్నీ కూడా తీసుకొచ్చి వాళ్ళు గోల్డ్ మీద పెడుతున్నారు.
గత పదేళ్లుగా టెక్నాలజీ కంపెనీల నుంచి పుత్తడికి డిమాండ్ పెరిగింది. టెక్ సంస్థల నుంచే దాదాపుగా ఏడు శాతం కొనుగోళ్లు ఉన్నాయట. నమ్మశక్యం కావడం లేదా? కానీ ఇది నమ్మి తీరాల్సిన విషయమే. చిప్స్ తయారీలో బంగారం వినియోగించడమే దీనికి ప్రధాన కారణమట. ఎలక్ట్రానిక్స్, దంతవైద్యం, అంతరిక్ష పరిశ్రమల్లోనూ ఉపయోగించడం కూడా బంగారం డిమాండ్ను పెంచుతోంది. ఫిజికల్ గోల్డ్ కంటే డిజిటల్ గోల్డ్పై పెట్టుబడి పెట్టడం కూడా ధరలు ఆకాశాన్ని అంటేలా చేస్తోంది. ఇలా వివిధ రూపాల్లో డిమాండ్ పెరగడం, తగినంత సప్లై లేకపోవడం వల్ల ధరలు పై పైకి పోతూనే ఉన్నాయి. ఎప్పటి నుంచి బంగారం ధరల మంట కొనసాగుతోంది అంటే పది పదిహేనేళ్లుగా పరిస్థితి దాదాపుగా ఇలాగే ఉంది. అప్పుడప్పుడు కొంతమేర తగ్గినట్లు కనిపించినా మళ్ళీ ఎగబాకడం సర్వసాధారణమైపోయింది. ఈ ఏడాది కాలంలో నలభై శాతానికి పైగా బంగారం ధర పెరిగిందని బులియన్ నిపుణులు గుర్తు చేస్తున్నారు. కోవిడ్ కాలం నుంచి ఇప్పటి వరకు వంద శాతానికి పైగా పెరుగుదల ఉందట. గత పదేళ్లలో ఏకంగా రెండు వందల నుంచి రెండు వందల ఇరవై శాతం పెరుగుదల నమోదైందంటే బంగారం ఎంతలా బగ్గుమంటుందో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పదిలో పది గ్రాముల బంగారం ధర పదివేలు ఉండగా పదిహేను సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో లక్షకు చేరడం విశేషం. ఇదే జోరు కొనసాగితే ఈ ఏడాది చివరికి పది గ్రాముల పసిడి ధర లక్ష ఇరవై వేల నుంచి లక్ష ఇరవై ఐదు వేలకు చేరే అవకాశం ఉందని బులియన్ నిపుణులు అంచనా వేస్తున్నారు.